ఓరుగల్లు అంటే ఆనాడు కాకతీయుల సామ్రాజ్యం. ఇలా ఏ ఉద్యమం చూసినా ఈ దేశాన్ని కావచ్చు, తెలంగాణ కావచ్చు, సమాజంలో ఎన్ని చూసినా వరంగల్ నుంచే మొదలైతాయి. నక్సల్బరీ ఉద్యమం కావచ్చు, దానికంటే ముందు దేశ స్వతంత్రం పోరాటం, అది మనకు ఆ బ్రిటిష్ ప్రభుత్వమే మన తెలంగాణలో అడుగుపెట్టలే. ప్రపంచాన్ని జయించింది బ్రిటిష్. సూర్యుడు అస్తమించిన రాజ్యం ఏదైనా ఉన్నదంటే ఒక తెలంగాణలో అడుగుపెట్టని రాజ్యం తెలంగాణ గడ్డ. అంటే ఆ గడ్డకున్న పౌరుషం అట్లాంటిది. బ్రిటిష్ వాడినే కాలు మోపనీయలే. అలాంటి గడ్డ మీద ఓరుగల్లు అంటే ఒక ఉద్యమ గడ్డ మీద మా ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ గారు సారు ఒక మహోన్నత వ్యక్తి. వ్యక్తి వేరు, వ్యక్తిత్వం వేరు. సారే చెప్పిండు తన జీవన శైలి ఏందని. ఒక చిన్న కులమైన మాదిగ కులమైన అందులో అట్టడుగు ఆర్థిక వనరులు లేని వ్యవస్థ చెప్పిండు కదా సారు. అన్నం కూడా అడుక్కుని తిన్న రోజులలో ఆ సారు పెరిగిన విద్యాభ్యాసం, ఆ తదనంతరం ఎక్కడైతే ఈ తెలంగాణకు ఉస్మానియా లా ప్రొఫెసర్, లా కాలేజీకి ఒక ప్రిన్సిపాల్ అయింది. అంత గొప్ప వ్యక్తి ఉద్యోగానికి రాజీనామా చేసిండంటే మీరు ఆలోచించండి, ఎవరి కోసం చేసిండా? తెలంగాణ మేధావులారా, బీసీ సంఘాలారా, చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకునే వ్యవస్థలారా ఒక్కసారి కళ్ళు తెరవండి. ఈ తెలంగాణకు 2023లో బీసీ ముఖ్యమంత్రిని చేయాలని ఒక గొప్ప సంకల్పం కోసం తన ఉద్యోగానికి రాజీనామా చేసి ఒక చిన్న అట్టడుగు కులం నుండి వచ్చి అడుక్క తినే స్థితిలో కూడా విద్యను అభ్యసించి యూనివర్సిటీ లా కాలేజీ ప్రిన్సిపల్ అయిన వ్యక్తి ఉద్యోగం రాజీనామా చేసిండు. తన కోసం కాదు, తన నమ్ముకున్న భార్య పిల్లల కోసం కాదు, తన అనుకున్న మాదిగ జాతి వర్గం కోసం కూడా కాదు, ఈ బీసీ సమాజం కోసం, ఈ బీసీలకు చైతన్యం తీసుకురావడం కోసం, ఈ బీసీల కళ్ళు తెరిపించడం కోసం తన ఉద్యోగాన్ని వదులుకున్నాడు. 23లోనే బీసీ నినాదం ఎత్తుకొని ఈ తెలంగాణకు బీసీ ముఖ్యమంత్రి చేయాలని మన సదరన్ పొలిటికల్ అకాడమీ ద్వారా శిక్షణ తరగతులు పెట్టి తెలంగాణలో ఎన్నో వేదికలు నిర్మించడం జరిగింది. అంత గొప్ప వ్యక్తి ఇవాళ తెలంగాణ మాది రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా రాష్ట్ర అధ్యక్షులుగా, మా ఓరుగల్లు బిడ్డగా, నా సొంత అన్నగా నేను భావిస్తున్నా. ఎందుకంటే మాది గీసుకొండ మండలము, సారథి పక్కనే ఊరు షాంపేట, మా ఇద్దరిది ఒక ఊరి అన్నట్టు, ఒక ఊరి ఒక గూటి పక్షులం మేము. మా సారు చేస్తున్న అనేక కార్యక్రమాల్లో చాపర్తి కుమార్ గాడిగా ఒక రజక సంఘం అధ్యక్షులుగా ఎన్నో వేదికలకు నేను కూడా రావడం జరిగింది. అదే రకంగా వరంగల్ తూర్పు నుండి కూడా సారు వాళ్ళ సతీమణి ధర్మపత్ని చంద్రకళ గారిని కూడా పోయినసారి ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా ఆమె నామినేషన్ వేయడం మనకందరికీ తెలుసు. అంటే ఇద్దరు పుణ్య దంపతులు. బాబాసాహెబ్ అంబేద్కర్ మనకిచ్చిన భారత రాజ్యాంగం ఆధారంగా ఓటుతోనే రాజ్యం ఏలాలనేది మనకందరికీ తెలుసు. జనాభాలో ఎవరు ఎక్కువ ఉంటే వాళ్ళే రాజ్యాధికారంలో ఉంటారు. మరి 60% ఉన్న వాళ్ళు బీసీలు ఇప్పటికీ అధికారానికి ఆకాశం మీద ఉన్నదని బీసీ సంఘాలు మోస్తున్న ఇవాళ పేర్లు చెప్పొద్దు, ఎందుకంటే వాళ్ళ పేర్లు చెప్పే అంత నాలుక నాకు స్వార్థంగా లేదు. నాది నిస్వార్థమైన జీవితం, నా పోరాటము బీసీలకు ఆత్మగౌరవ నినాదం, రాజ్యాధికార పోరాటం. 40 ఏళ్ళని చెప్పుకుంటున్న యోధులు ఒక రాజ్యసభకు ఒక ఎమ్మెల్యేకు పరిమితం అయితే వాడి ఎన్నుకున్న బీసీ సమాజానికి ఏమాత్రం న్యాయం జరుగుతుందా? 40 ఏళ్ళ కానీ చేయాలని న్యాయం జరిగిందా? అందుకే బీసీ సమాజాన్ని 60% ఉన్న ప్రజల్ని రాజకీయ చైతన్యం చేయాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ మనకిచ్చిన భారత రాజ్యాంగమే ఓటు హక్కు. ఆ ఓటు అనే ఆయుధము రాజకీయ యుద్ధం చేసేందుకు ఓటు ఎందుకు ఇచ్చింది అనేది మనకు అందరికీ తెలుసు. ఇవాళ ఓటు లేకపోతే మన వాడకు రోడ్డు రాదు, మన ఊరికి బస్సు రాదు, మన ఇంటికి కరెంట్ రాదు, మనకు వైద్యం లేదు, విద్య లేదు. ఎందుకంటే దేశ స్వతంత్రం ముందు ఓటు లేదు, రాజ్యాంగం లేదు. కానీ ప్రజలు ఎంత అవమానాలు పడ్డారో, వ్యవస్థలో ఎన్ని దాడులు జరిగినాయో మనకందరికీ తెలుసు. ఇవాళ భారత రాజ్యాంగం వచ్చిందే కాబట్టి మనకు రక్షణ వచ్చింది, మనకు ఆత్మగౌరవం వచ్చింది. ఆ రాజ్యాంగం లేకపోతే మన మీద మన అణగారిన వర్గాలు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, నిమ్న కులాలు, ఎందుకంటే జనాభాకు అధిక ఆర్థిక వనరులకు దూరమైన కులాల మీద దాడులు నిరంతరం జరుగుతాయి. ఆ రాజ్యాంగం మనకిచ్చిన రక్షణ చట్టం, ఆ రక్షణ కవచము ఓటు అనే ఆయుధం. ఆ ఓటును మనం పవిత్రంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఓటు ఎందుకు ఇచ్చిండు, బాబాసాహెబ్ అంబేద్కర్ జీవిత చరిత్ర ఏంది అని తెలంగాణ ప్రజలు ఒక్కసారి ఆయన చరిత్ర చదువుకుంటే, మీకు మళ్ళీ చెప్తున్నా తెలంగాణ ప్రజలారా, ఓటు కోసం మీరు ఎక్కడ లైన్ కట్టలే, ఓటు కోసం ఎక్కడ మీరు మీ సేవా కేంద్రాల పోయి ఫోటో దిగి రూపాయి ఖర్చు పెట్టలే. కానీ ఓటేసేందుకు రూపాయి అడుక్కుంటున్నారు, ఓటేసేందుకు వందల రూపాయలు అడుక్కుంటున్నారు, ఓటుకు ప్రజలు అమ్ముడు పోతున్నారు. అంటే అంత పవిత్రమైన ఓటు వస్తేనే మీకు ఆత్మగౌరవం వచ్చింది, మీకు రోడ్డు వచ్చింది, విద్య వచ్చింది, వైద్యం వచ్చింది. కానీ పాలన మన వైపు రాలే. ఇంకా ఆ పాలకులు మన దొరలు, మనోళ్ళు కాదు. ఆ ఓట్లేసే ప్రజలు మనోళ్ళు, ఆ పాలకులు ఓట్ల ద్వారా ఎన్నుకబడ్డ పాలకులు అగ్రకుల వ్యవస్థలు. ఆ అగ్రకుల వ్యవస్థలు కూల్చాలంటే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్ కలలుగన్న రాజ్యం రావాలంటే ఓటును నిజాయితీగా మార్చుకోవాలి. మరి అలా ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ గారు రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా ఒక రాష్ట్ర అధ్యక్షులుగా వరంగల్ నుండి ఒక శంఖారావం ఊదిండు. వరంగల్లో రేపు ఆర్పిఐ నుండి మాదిగ బిడ్డను నిలబెట్టాలి. ఎందుకంటే వరంగల్ అంటేనే ఎస్సీ రిజర్వేషన్ ఎంపీగా. మరి ఆ నినాదం ఎందుకు ఎత్తుకున్నాడంటే కులపరంగా లొల్లి పెడతలేడు, ఇక్కడ జనాభా పరంగా లొల్లి పెడుతున్నాడు. మాదిగ కులాలు ఓట్లు ఎక్కువ ఉంటాయి, మాదిగ జనాభా ఎక్కువ ఉంటుంది, కానీ మాదిగ వ్యవస్థ ఇంకా ఊరవతల వెలేసి ఉన్నది, ఇంకా రాజ్యాధికారంలోకి రావట్లేదని రిపబ్లిక్ పార్టీ ద్వారా ఒక సంకేతం వదిలిండు. ఆ అధిక జనాభా అధికారం వైపు పోవాలని మరి నేను కూడా గతంలో సైకిల్ యాత్ర చేయడం జరిగింది. రచ్చబండ అక్కడ రచ్చ చేద్దాం, బీసీలకు రాజ్యాధికారం సాధిద్దామని సైకిల్ యాత్ర చేసినాం. అదే రకంగా చట్టసభలో మేమెంత మాకంత వాటా కోసం పాదయాత్ర చేసినాం. అదే రకంగా ఇప్పుడు జరుగుతున్న 42% స్థానిక సంస్థలు 42% కామారెడ్డి బీసీ డిక్లరేషన్ కోసం 17 రోజులు ఒక వరంగల్ బిడ్డగా గీసుగొండగా మరి హైదరాబాద్ రాజధానిలో 17 రోజులు ఆమె నిరాహార దీక్ష చేయడం జరిగినది. మరి ఈ మా పోరాటాలన్నీ రాజ్యాధికారం కోసమే. భవిష్యత్తులో మరి RPI party, Republic Party of India వ్యవస్థాపక అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ సార్ తోటి కావచ్చు, అంబేద్కర్ భావజాలం, పూలే భావజాలం కలిగిన ఏ వ్యవస్థలోనైనా నేను వారితో వారి వెనక జెండా పట్టుకొని నా బీసీ సమాజాన్ని రాజ్యాధికారంలో దించేందుకే నా పోరాటం ఉందని మరి అందరికీ ఉద్యమవందనాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సార్ గారికి మరొకసారి ఉద్యమ వందనాలు. జై భీమ్.
తప్పకుండా.